హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Night అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా నేను మార్నింగ్ లేచేసరికి అమ్మ అయితే పూజ స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఈరోజు వినాయక చవితి కదా, సో అమ్మ ఎర్లీ మార్నింగే పూజ అయితే స్టార్ట్ చేసింది. ఎవ్రీ ఇయర్ అమ్మ వాళ్ళైతే వినాయకుడిని పెట్టుకుంటారు, కానీ ఈ ఇయర్ మాత్రం పెట్టుకోవట్లేదు. ఇంకా ఇంకా ఈవినింగ్ అయితే మా గల్లీలో పెట్టే వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఇంకా నేను లేచి ఫ్రెష్ అప్ అయ్యేలోపు అమ్మ అయితే నా కోసం టీ పెట్టించింది. ఇంకా నేనైతే అది తాగేసి అమ్మకి ఏమైనా హెల్ప్ చేద్దామని కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఇంకా దేవుడికైతే పూజ చేసింది కదా, నైవేద్యంగా సేమియా పాయసం చేస్తుంది. ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. మా అమ్మ ప్రసాదాలే కాదు, వంట కూడా చాలా బాగా చేస్తుంది. నేను నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను తన వంటని. హైదరాబాద్కి వచ్చినా కూడా మా మమ్మీనే వండి పెట్టమంట, ఎందుకంటే తను చాలా బాగా వంట చేస్తుంది కాబట్టి. ఇంకా ఇంకా ప్రసాదం కోసం అయితే డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి, సేమియాలు అన్నీ వేయించుకొని అయితే పక్కన పెట్టుకుంది. ఇంకా పాలు మరిగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలు వేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని ఒక్క పది నిమిషాలు అలా మరిగించుకుంటే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందట్టే. ఇంకా డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి పాయసం అయితే రెడీ. దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసింది. పాయసం అయితే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా ఇష్టం ఈ సేమియా పాయసము. ఇంకా మా వదిన అయితే ఇంకా చట్నీ కోసం ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు కొబ్బరి చట్నీ అనమాట. ఇంకా నేనైతే దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో ఎనిమిది మంది ఉంటాము. ఎనిమిది మందికి సరిపడా దోశలు వేయాలి. ఎనిమిది మందికి దోశలు వేయాలంటే సాహసం అనే చెప్పాలి. ఇంకా మా ఇంట్లో మేము, మా ముగ్గురు అన్నయ్యలు, మా వదిన, మా అమ్మ, మా నాన్న, మా ఆయన, మా అమ్మమ్మ అందరం ఉంటాం కాబట్టి వాళ్ళందరికీ సరిపడా దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఒకవైపు నేను దోశలు వేస్తుంటే అమ్మ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నైట్ అన్నం మిగిలిపోయింది, పడేయడం ఇష్టం లేక ఫ్రైడ్ రైస్ చేస్తుంది. ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటారు కదా, అందుకనే అమ్మ అయితే ఫ్రైడ్ రైస్ చేస్తుంది. మా అమ్మ ఏది చేసినా బాగానే ఉంటుంది, వంకలు పెట్టకుండా అందరూ తింటారు. ఇంకా మా పెద్దోడైతే మా ఇద్దరు పిల్లల్ని ఆడిపిస్తున్నాడు. వాడైతే నా అల్లుడు. వానికి పట్టుమని పది నెలలు కూడా ఉండవు కానీ ఓ అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా నా కూతురు వాడిని ముద్దు ముద్దుగా ఆడిపిస్తుంది. అల్లుడైతే మామూలుగా అల్లరి చేయడు అసలు. వానికి వాళ్ళ అమ్మ ఒక్కటి ఉంటే చాలు, మిగతా ఎవరు ఎత్తుకున్నా ఏడవడమే. అసలు అమ్మ చంక దిగని కూడా దిగడు. నాకు ముగ్గురు అన్నయ్యలు. నేను హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చినా అన్నయ్యలకి ఏదో ఒక గిఫ్ట్ తీసుకొస్తూనే ఉంటాను. అలాగే ఈసారి మా రెండో అన్నయ్యకి వాచ్ తీసుకొచ్చాను. మా పెద్దోడికి చిన్నోడికి వాచెస్ అయితే ఉన్నాయి కానీ వీడికైతే లేదు, అందుకే నేను వాచ్ అయితే తీసుకొచ్చాను. ఈ వాచ్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వాడికైతే ఇచ్చేసాను. వాడికైతే చాలా బాగా నచ్చింది. మా అన్నయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
పుట్టింటి నుంచి ఎప్పుడు తీసుకెళ్ళడమే కాదు, అప్పుడప్పుడు ఇలా మనం చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మీరేమంటారు? ఇంకా మా పిల్లలు ఇద్దరు అయితే ఇక్కడ ఫోన్ చూస్తున్నారు. మా చిన్నోనికి పట్టుమని పది నెలలు కూడా ఉండవు, కానీ వాడు ఇప్పటి నుంచే ఫోన్ చూస్తున్నాడు. ఇంకా మా ఖుషిని అయితే మా ఖుషి మీద దౌర్జన్యమే చేస్తాడు. నైట్ అయితే ఫోన్లో కూడా లాక్కున్నాడు పొట్టోడు. ఇంకా వానికి అయితే అల్లరి మామూలుగా చెయ్యడు. ఇంకా ఇంట్లో అయితే అందరూ తినేశారు. ఇంకా చివరిలో నేను వదినే ఖుషి ముగ్గురం కలిసి తింటున్నాము. నేను తినుకుంటూ ఖుషికి అయితే తినబెడుతున్నాను అన్నమాట. మా ఫ్యామిలీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.